ఎన్నో మా సంస్కృతులు, సాంప్రదాయాలు మా యొక్క ఆదివాసీ తెగలలో ముడిపడి ఉన్నది. రెండు విడతలుగా మనకు దేవుళ్ళని పూజ చేయడము మా యొక్క ఆచారం. మా శ్రావణ మాసం ఏదైతే ఉందో, ఈ శ్రావణ మాసంలో మా పెళ్లిళ్ళనేటి మరి నిలిపివేస్తారు. ఎందుకంటే దేవస్థానంలో దీప ఆరే దైవాలు ముట్టిస్తారు కాబట్టి ఇలా మా జంగుబాయి దర్శనానికి వెళ్ళే వాళ్ళు, కప్లేకి వెళ్ళేవారు, పెర్సపేన్ని పూజించేవారు, భీమదేవుని పూజించేవారు కాబట్టి వారి యొక్క కార్యక్రమాలు అయిన తర్వాతనే మళ్ళీ పెండ్లి ముహూర్తాలకు మొదలు పెడతారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులకు గతంలో ఉన్నటువంటి చరిత్ర ఎంతగానో గొప్పది. ఈ చరిత్ర మా తాతల ముత్తాతల కాలం నుండి చరిత్రలో భాగంగా ఎన్నో మా సంస్కృతులు, సాంప్రదాయాలు మా యొక్క ఆదివాసీ తెగలలో ముడిపడి ఉన్నది. మరి ఆ సంస్కృతి సాంప్రదాయాలు అనేటి చాలా పవిత్రమైనటువంటి సందర్భాలలోనే వాటిని ఉపయోగిస్తారు. మరి ఏదైతే మనకు రెండు విడతలుగా మనకు దేవుళ్ళని పూజ చేయడము మా యొక్క ఆచారం. మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో మా శ్రావణ మాసం ఏదైతే ఉందో, ఈ శ్రావణ మాసంలో మా పెళ్ళిళ్ళనేటి మరి నిలిపివేస్తారు. ఎందుకంటే దేవస్థానంలో దీప ఆరే దైవాలు ముట్టిస్తారు కాబట్టి ఇలా మా జంగుబాయి దర్శనానికి వెళ్ళే వాళ్ళు, కప్లేకి వెళ్ళేవారు, పెర్సపేన్ని పూజించేవారు, భీమదేవుని పూజించేవారు కాబట్టి వారి యొక్క కార్యక్రమాలు అయిన తర్వాతనే మళ్ళీ పెండ్లి ముహూర్తాలకు మొదలు పెడతారు. మరి ఏదైతే ఈ శ్రావణ మాసం ఉన్నదో, ఈ శ్రావణ మాసం అనేది పున్నం అయిన తర్వాత వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళా పెండ్లిళ్ళకు ముహూర్తాలు ఖరారు చేస్తారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాల పద్ధతి ప్రకారం ఏ విధంగా అయితే ఆచారాలను కొనసాగిస్తారో, అదే విధంగా మా గోండ్వాన చరిత్రలో కూడా ఉన్నది. మరి ఆ చరిత్రనే గత నాటి నుంచి నేటి వరకు కూడా మా వాళ్ళు కొనసాగిస్తారు. ఇలా మనకు తెలుగులో పదాలు ఉన్నాయి. చైత్రం, వైశాఖం, ఆషాఢం, జ్యేష్ఠం, శ్రావణం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం అని ఎట్లయితే ఉంటుందో, మా దగ్గర కూడా పూసమైన, బావేమైన, అకడిమైన, పోరమైన, సట్టిమైన అనే పద్యాలు గతంలోనే ద్రావిడ భాషలు ఉన్నాయి. కాబట్టి మేము ఈ మాసంలో, శ్రావణ మాసంలో ఏది కూడా పెండ్లి కార్యక్రమాలు పెట్టరు మా వాళ్ళు. ఎప్పటికైనా ఇప్పుడు రాను రాను ఏదైతే జనరేషన్ ఉన్నది కాబట్టి ఈ జనరేషన్ బట్టి ఈ యొక్క పంచాంగాలు కానీ కార్యక్రమాలు కానీ చూడటం జరుగుతుంది. కానీ మాకు ఒక లిపి కూడా గతంలో ఉందని మరి అక్కడ గోండ్వానాలో ఉన్నటువంటి రాజులు, పెద్దలు మాకు చెప్పడం జరిగింది. ఇవాళ కథా పురాణాల్లో కూడా మా వాళ్ళు చాలా ముందుగానే ఉండే, కానీ ఎందుకంటే గతంలో మాకు లిపి మాకు గుర్తించలేకపోవడం ద్వారా, ఎందుకంటే మాకు రాయలేకపోయారు కాబట్టి ఇప్పుడు కూడా ఓరల్‌గా మా పెద్ద మనుషులను అడిగితే ఇవాళ మనకు లిపి ఉన్నది. మనకు ఏ మాసం ఉన్నా కూడా ఇప్పుడు ఇంగ్లీష్‌లో అంటారు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September ఏ విధంగా అంటారో, మా లాంగ్వేజ్‌లో, ఆదివాసీల లాంగ్వేజ్‌లో మాట్లాడేది కూడా విధానం వేరే ఉంటది. అందుకోసమని ఎప్పటికైనా మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని కూడా మనకు ఉన్నటువంటి ఆదివాసులు అందరం కూడా కాపాడి రాబోయే తరాలకు ముందుకు తీసుకెళ్దామని ఇవాళ మరి మాకు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మరి మా యొక్క రాజులు, మాకు ఉన్నటువంటి పూజారులు, దేవరులు దీన్ని ప్రత్యేకంగా గుర్తించి రాబోయే తరాలకు కూడా అందిస్తున్నారని మేము ఆశిస్తున్నాం మేము.